Welcome back to my channel. Bigg Boss wild cards వచ్చారు, వైల్డ్ కార్డ్స్ వచ్చారు. ఫైర్ స్టార్మ్ ఫైర్ స్టార్మ్ అంటే నేను ఎలా ఉంటుంది అనుకుంటున్నా. వీళ్ళు ఓవర్ యాక్షన్ తప్ప ఏం లేదు. బయట చూసి వచ్చి ఓవర్ యాక్షన్ చేయడం అదేం గొప్ప కాదు. చిన్న పిల్లోళ్ళైనా బయట చూసి వచ్చి గేమ్ ఆడతారు. వీళ్ళు ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిదని అనిపిస్తుంది. అదే కాకుండా మాధురి గారును నిన్న రమ్య, చిట్టి పీపుల్స్ రమ్యను ఎవరో ఉంది కదా అమ్మాయి, సో ఆ అమ్మాయి మాట్లాడే మాటలైతే కొంచెం నాకు బాగా అనిపించలేదు. కళ్యాణ్ పడాల మీద ఒక స్టేట్మెంట్ వేశారు, అది అస్సలు నచ్చలేదు. అంత పెద్ద గేమ్ షోలో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, కళ్యాణ్ ఆడవాళ్ళ పిచ్చోడు, అమ్మాయిల పిచ్చోడు అనే స్టేట్మెంట్ వదిలింది ఆ పిల్ల. అదైతే అస్సలు నచ్చలేదు. ఈ విషయం ఎవరో ఒకరు ఖండించాలి. ఈ వీక్లో నాగార్జున వచ్చి నాగార్జున గారు వచ్చి ఆ విషయం ఖండిస్తారో లేదో చూద్దాం. సో ఆ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదు. సో తను ఏదో తనుజాతో ఉంది వాళ్ళ బాండింగ్ ఏదో అది కొంచెం ఆ క్రష్, సో అదంతా వేరు. మనం బయట నుంచి చూసి వచ్చి బయట ఏదో అంటున్నారు, నేను ఇక్కడ అనాలి అనేది కాదు. సో అది వాళ్ళు లేకుండా వెనకాల కూర్చొని వీళ్ళిద్దరు కరెక్ట్ కాదు. అదే కాకుండా మాధురి గారు కూడా దీనికి సపోర్ట్ చేసి అతని ప్రొఫెషన్ ఏంటి, ఇలా తన ప్రొఫెషన్ ఏంటి, ఇలా చేస్తాడా అన్నట్టు ఆమె కూడా కరెక్ట్గా అనలేదు. ఈ పిల్ల అయితే రమ్య అయితే నోట్ జారింది, అమ్మాయి పిచ్చోడు నాతో ఎక్కువ మాట్లాడలేదు అని గ్రడ్జు పెట్టుకొని ఈ స్టేట్మెంట్ వదిలినట్టయితే అనిపిస్తుంది. సో అక్కడ ఏ అసలు అసలు అక్కడ అనాల్సిన పాయింటే కాదు. ఏదన్నా ఉంటే నీకు తనుజాకి కళ్యాణ్ పడాలి నీకు ఏదన్నా అనిపిస్తుంది, బయటకు జరుగుతుంది చెప్పాలనిపిస్తే చెప్పే ఇంటి ఊ లేకపోతే ఏదో ఒక విధంగా చెప్పేసి, అంతేగాని అమ్మాయిలు పిచ్చోడు అనడం అయితే అది కరెక్ట్ కదా. అమ్మాయిలు పిచ్చోడు అంటే అసలు ఏంటి, అది వేరే పెద్ద మీనింగ్ వస్తుంది. సో అంత పెద్ద షోలో అమ్మాయి అదే ఆ పదం అనడం అనేది కరెక్ట్ కాదు. అది ఏదో నేను పెద్ద బయట చూసి వచ్చినా నేను పెద్ద గొప్ప అని నీ స్టేట్మెంట్ ఇస్తే గొప్ప అయిపోతా అనుకోవడం అయితే కరెక్ట్ కాదు. ఈ విషయంలో ఆ పిల్ల అయితే ఖచ్చితంగా రాంగ్ చేసింది. దానికి సపోర్ట్గా మాట్లాడిన మాధురి గారు కూడా తప్పని చెప్పాలి. సో.